వాళ్ళని లెగమని చెప్పరా.
Good morning sir.
Good morning. Sit down sit down. నేను మీకు విషయం చెప్పడం మర్చిపోయాను.
పర్లేదు సార్, గుర్తొచ్చినప్పుడే చెప్పండి.
ఎవడరా అది? ఎరా, నాకే కౌంటర్ ఇస్తున్నావా? నా గురించి నీకు పూర్తిగా తెలియదు. గుళ్ళో ప్రసాదం దొబ్బేసే ఫేసు నువ్వుని.
ఏదైనా మీ తర్వాతే సార్.
ఏరా, నీకు నవ్వు వచ్చేస్తుందా?
పోలేండి సార్, లైట్ తీసుకోండి.
లైట్ తీసుకుంటాను, హార్డ్ తీసుకుంటాను గుద్దుగాని. ఇదిగో, ఇది మొదటి రోజు కాబట్టి లైట్గానే తీసుకుంటున్నాను.
మరి రెండో రోజు హార్డ్ తీసుకుంటారా సార్?
Comedy ఎక్కువైపోయింది. నువ్వు చెప్పరా.
డియర్ స్టూడెంట్స్, సెల్ ఫోన్ వల్ల యూత్ చెడిపోతున్నారని మన ప్రిన్సిపాల్ ఫీలింగ్. కాబట్టి రేపు నుంచి కాలేజీకి సెల్ ఫోన్స్ not allowed. కాదు కూడదు అని తీసుకొస్తే మాత్రం టీసీ గ్యారంటీ. ఇది మ్యాటర్.
ఓ, మరి మా పేరెంట్స్ ఫోన్ చేసుకోవాలంటే ఎలాగో?
ఎక్స్పెక్ట్ చేశా నీకు ఇలాంటి ఎదవ డౌట్ వస్తుందని. అందుకనే కాలేజీలో ల్యాండ్ ఫోన్ ఏర్పాటు చేశా. మీ పేరెంట్స్తో మాట్లాడుకోవాలంటే ఆ ఫోన్లోనే మాట్లాడుకోవాలి. ఓకే, అర్థమైందా? చూసావరా, సెల్ ఫోన్ బంద్ చేసాక కాలేజీ ఎంత ప్రశాంతంగా ఉందో.
అలాగా, ఒకసారి అట్లు లుక్కేసుకోండి.
ఏ అమ్మని, అదేంట్రా రేషన్ షాప్ దగ్గర బియ్యం కోసం నిలబడ్డట్టు నిలబడ్డారు?
సార్ లైట్ తీసుకోండి.
నువ్వు మూసుకో, ఇక్కడ నుంచి చూసుకో.
ఎలా ఉన్నావు నాన్నా? రాత్రిపూట నాకసలు నిద్రే పట్టట్లేదు. పదే పదే నువ్వే గుర్తుకొస్తున్నావు.
అబ్బో, సుఖీ బాబా గురించి మాట్లాడుతుంది
అని మీరు అనుకుంటున్నారు, మాట్లాడుతుంది.
అవునా? ఎక్స్క్యూజ్ మీ
సార్, మీరా?
నేనే. ఎవరితో మాట్లాడుతున్నా?
మా నాన్నగారితోటి.
అవునా? హలో, నేను ప్రిన్సిపల్ మాట్లాడుతున్నాను. మీరెవరండి?
నేను శ్రీరామ్ సార్.
ఆహా, మీ అమ్మాయి ఏ కాలేజీలో చదువుతుంది?
అది అశ్వాక్ష ఇంజనీరింగ్ కాలేజ్ సార్.
ఏం చదువుతుంది?
B Tech final year sir.
మీ మిస్సెస్ పేరు ఏం పేరు?
రామసీత సార్.
అన్నిటికీ కరెక్ట్గా జవాబు చెప్పారు. లాస్ట్కి ఒక క్వశ్చన్ వేస్తాను చెప్పండి. మీ అమ్మాయి పేరు ఏం పేరు?
బంగారం సార్.
బంగారం ఏంట్రా? బంగారం ఇత్తడే అని ముద్దు పేరు కాదు, అసలు పేరు.
అది సార్ సంధ్య అనుకుంటాను సార్.
ఓ యూస్లెస్ ఫెలో, నువ్వెవరో నాకు తెలిసింది. పేరు కూడా తెలియకుండా నువ్వు ట్రాక్ ఎక్కించేస్తున్నావా లేడీస్ని?
మరి ఏం చేయమంటారు సార్, నాకు ఎంతో మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు, ఎన్ని పేర్లను గుర్తుంటాయి సార్?
పెట్టే ఫోను. విన్నావా? ఆ యూస్లెస్ ఫెలోకి నీ ఊరు తెలీదు, పేరు తెలీదు, పైగా నీది పెద్ద లవ్వు. మీ నాన్నని చెప్పి వరసలు కలుపుతావా? ఛీ, సిగ్గులేదా? ఎలా
పోనీలేండి సార్, నా మనోహర్తోనే సెటిల్ అవుతాను.
Youth sir.
ఒక పేట్ మిల్క్ ఇద్దరు ఎలా పంచుకుంటాంరా?
రేయ్, పైనున్న వాడెవడ్రా?
ఆయన డైరెక్టర్ సారు.
ఆయన డైరెక్టరు, నువ్వు మ్యూజిక్ డైరెక్టరు. ప్రొడ్యూసర్ ఎవర్రా? వీడా?
వాళ్ళిద్దరు అవగాలేంది, నేనైతే తప్ప సార్.
ఏంట్రా కౌంటరా?
మీలాంటి హంటర్ ముందు కౌంటర్లు వేసే ధైర్యమా? ఏదో ఫ్యూచర్లో అవుదామని.
మీరేమవ్వాలనుకుంటున్నారో నాకు అనవసరం, కానీ ఎప్పుడు పడితే అప్పుడు ఎవరిని పడితే వాడిని ఇలా ఇంటికి తీసుకురాకండి. చెప్పింది అర్థమైందా?
అలాగే సార్.
తప్పే పుడుతున్నది.
కానీ
మురుగా మొదల ఛాన్స్కి పోతుండా, వెనక జయత కూడప్పా. డే పంతి, కిందకి పోయి మంచి శగునం చూడప్పా.
అలాగే గురు.
మంచి చేపలమ్మా.
మంచి చేపలుంటేనే కదా నువ్వు ఈ వీధికి వస్తావు.
అవునమ్మగారు. ఆ చేపలమ్మా చేపలు.
అయ్యో మురుగా చేప! బండడా.
ఏమైంది గురు?
పాప చేపతో నుంచుండదురా, కనిపించరా?
ఓ సారీ గురు. అమ్మా, ఆయన చేపలు తినరు.
మరేం తింటారు? తిమింగలాలా, కప్పలా, ఎలకలా?
నువ్వు అనుకున్నట్లు మా వాడు హార్డ్వేర్ కాదు, ఫుల్ సాఫ్ట్వేర్.
సాఫ్ట్వేరా?
శాకాహారి. నీకు దండం పెడతాను, లోపలికి వెళ్ళు, ఎల్లు ఎల్లు.
ఒరేయ్, మీకు అద్దెకిచ్చింది మేడపైన గది, కింది వాకిలి కాదు.
ఏంటమ్మా, వాళ్ళు బ్రాహ్మల అబ్బాయిల్లా ఉన్నారు, చేపలు అవి తినరేమో, వాళ్ళని ఎందుకమ్మా ఇబ్బంది పెడతారు?
శకునం రమ్మన్నాయి.
రండమ్మా.
ఇంటి ఓనర్స్ అద్దెకి ఉండే వాళ్ళ ఆర్డర్స్ ని ఫాలో కావాల్సి వస్తుంది. ఛ!
గురు, లైన్ క్లియర్ It's gone.
పోయిందా? Muruga Muruga
అదే.
ఎప్పుడు చూసినా మీ గురువు గిటార్ చేతిలో పట్టుకుని తిరుగుతూనే ఉంటాడు. అసలు అతనికి మ్యూజిక్ వచ్చా?
ఏండా బంతి, అంద పిల్లకాయ ఈ గిటార్ గురునాథన్ని సంగీతం వచ్చా అని అడుగుతాయా?
అవును గురు, మన ఇజ్జత్కే సవాల్.
డేయ్, ఫ్యూచర్లో మణిశర్మ, దేవిశ్రీ ప్రసాద్, చక్రి మాదిరి మ్యూజిక్ ఆడే మ్యూజిక్ డైరెక్టర్ ని ఇన్సల్ట్ చేస్తాయా?
ఏం చేద్దాం?
ఇప్పపార్ అంద ఆంధ్ర పెన్కుట్టి నేను చేసే ట్యూన్ కి ఎట్ట డాన్స్ చేస్తున్నా చూడు. వాయించరా.
Wow, not bad.
La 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 la
la la la la la la la la la la la
la la la la la la la la la la la la la la. Hey,
రే బంతి, కొంచెం సున్నం పట్టరారా.
ఏమైంది?
ఓ
ఏమైందంట మీ గురువుకి?
అమ్మాయి గారు కొంచెం సున్నం ఉంటే ఇస్తారా?
అన్నతో చెప్తే ఆ పని ఆయనే చూసుకుంటాడు కదా.
అమ్మా సున్నం వాళ్ళు కాదు, మా గురువు వేలికి.
దెబ్బ తగిలితే ఎవరైనా క్రీం రాస్తారు గాని ఈ సున్నమేంటి?
సరిపోయింది పో. మా గురు వెళ్ళే దారిలోనే ఐస్ క్రీమ్ కొనమంటే కొండు, వేలికి క్రీమ్ ఎక్కడ కొంటాడు?
ఏరా, ప్రాణాలు పోతున్నాయన్నా మీ గురువు పైసా ఖర్చు పెట్టడా?
ఆయన ఏం చేస్తాడు పాపం, పెద్ద కుటుంబం, నాన్న చనిపోయాడు, అమ్మ, చెల్లి, చిన్న చిన్న తమ్ముళ్ళు అందరినీ తనే చూసుకోవాలి. మొన్న వాళ్ళ అమ్మ కొంట్లో బాగోపోతే నేరుగా బ్లడ్ బ్యాంక్ వెళ్ళి రక్తం అమ్మి ఆ డబ్బులు ఇంటికి పంపించాం.
ఇదిగో ఈ డబ్బులతో క్రీం కొని తీసుకువెళ్ళు.
అయ్యో బాబోయ్, ఈ విషయం మా గురికి తెలిస్తే నాకు విషయం చంపేస్తాడు.
నిజం చెప్పి చావనక్కర్లేదు, సున్నం అడిగితే క్రీం ఇచ్చిందని చెప్పు.
అమ్మాయి గారు మేము ఇడ్లీ కొంటున్నాం, సాంబార్ చేసుకోవడానికి పెద్ద గిన్నె కావాలి.
ఇంతకీ ఎన్ని ఇడ్లీలు తెచ్చుకుంటున్నారు బాబు?
రెండే.
ఆ రెండు నీకే చాలు కదరా.
అమ్మాయి గారు మా గురువు టిక్స్ మీకు తెలీదు. రెండు ఇడ్లీలు తెచ్చుకొని గిన్నె నిండా సాంబార్ పోసి ఆ సాంబార్లో ఇడ్లీ నంచుకుంటూ గిన్నె శుభ్రం చేసేస్తాం.
చేసింది చాలే గాని నేను డబ్బులిస్తాను, ఆ రెండిటితో పాటు ఇంకో రెండు తినిరా.
అమ్మో మా గురువుకి ఇడ్లీ తేకపోతే నేను డెడ్డే.
మీ గురువుకి టిఫిను నేను రెడీ చేస్తాను.
పక్కా?
నీకేమైనా తిక్కా?
నా మనసుకు చెప్పింది గుడ్ మార్నింగ్, నా మనసుకు చెప్పింది గుడ్ మార్నింగ్. అమ్మాయి గారు ఏంటి పొట్లం బరువుగా ఉంది, నా వాట కూడా ఇందులో ఉందా?
ఇవి తీసుకువెళ్ళి మీ అన్నయ్యకి ఇవ్వు, తిని ఎలా ఉన్నాయో చెప్పమను.
అన్నయ్య? వదినా నువ్వు ఈ రూట్లో వస్తున్నావా? ఇక మాకు పండగే పండగ. రేపొద్దున్నుంచి టిఫిన్లు భోజనాలు ఆ పైన.
ఛీ, పోరా.
పోతానులే గురు. ఇదిగో గురు టిఫిను.
Thanks రా బంతి, ఆకలి జాస్తిగా ఉంది, తింటాను. ఎన్నా పొట్లం హెవీగా ఉంది, ఎక్కడి నుంచి తీసుకొచ్చావు?
అవి తెచ్చినవి కాదు, ప్రేమ తెచ్చినవి.
ఇచ్చాయా? యారు?
వదినా.
వద్దినా? ఆమెకి చెప్పు ఇలాంటివి నాతో పెట్టుకోవద్దని.
నిన్ను వస్తున్నానన్నయ్య.
ఏ చిత్ర, కరాటే డ్రెస్ ఎక్కడ పెట్టావు?
మా
మిమ్మల్ని కలవడానికి డైరెక్టర్ సుబ్బు వచ్చాడు. ఏదో ఛాన్స్ ఉందంట, రెండు రోజుల్లో చెప్తానన్నారు. బాబు బంతి, నువ్వు లోపలికి వెళ్ళమ్మా, మీ సార్తో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి.
ఉండు, ఉండరా?
మీరు మీరు చూసుకోండి గురు.
ఏమి మాట్లాడేది?
రూమ్లో దిగినప్పుడు మీకు కొన్ని కండిషన్స్ పెట్టామా?
కండిషనా? ఎన్న కండిషనా?
రాత్రి పది దాటితే గేటు తీయమని చెప్పలా?
చెప్పాయా? నన్ను మర్చిపోయాచే.
మరిచిపోయావా? ఈ ఒక్క రాత్రి బయట ఉంటే మర్చిపో.
అమ్మడి అమ్మడి అమ్మడి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఇంకెప్పుడు రాత్రి లేట్ రాను ప్లీజ్, ఇదొక్కసారికి ప్లీజ్.
సారీ చెప్పే.
సారీ
ఏయ్, ఏడుస్తూ కాదు, నవ్వుతూ నవ్వుతూ చెప్పాలి.
<laughs> సారీ. ఏం చెప్పారు
బాబు? ఆపు.
సార్? ప్రొడ్యూసర్స్ని కలుద్దామని తీసుకొచ్చినారు. ఎక్కడ ఆ ప్రొడ్యూసర్స్?
అదిగో వాళ్ళే.
బంతి వాడా.
మీరెళ్ళండి.
పదగురు.
వణకం సార్, నా పేరు guitar Gurunathan sir, music director సార్.
నమస్తే sir, నా పేరు బంతి సార్, మృదంగం వాయిస్తాను.
ఒక ఛాన్స్ ఇవ్వండి సార్, బాగా వాయిస్తాను సార్, ప్లీజ్ సార్.
కావాలంటే ఒక ట్యూన్ వినండి సార్.
వీడు కూడా పోతాడు. ఆపని చెప్పబోయా బాబు. ఆపండి ఆపండి, మీరు వాయించాల్సింది ఇక్కడ కాదు అక్కడ.
అక్కడ అక్కడ నేనేం వాయిస్తున్నా?
అది అది కొట్టండి కొట్టండి, అది తీన్మార్ కొట్టండి కొట్టండి. మీరు కొట్టే కొట్టుడికి శవం లేచి డాన్స్ ఆడాలి. అది ఏంటి అది చెప్పంటే అది అది ఏంటి అది చెప్పమంటే అది. కొట్టండి కొట్టండి, అది అది అదిరా బంతి కరెక్ట్ గుర్రు. కొట్టండి కొట్టండి కొట్టండి, కొట్టండి కొట్టండి, అదే అది కొట్టండి, అదే. ఆపండిరా, ఆపండి, ఆపండి. అది చూడండి, డాన్సర్ కాదురా, ఆయనే మన స్పాన్సర్.
యారు సార్ డాన్సరా?
చూసింది చూసింది.
ఏ ఏంట్రా అది? నీ పంది పర్సనాలిటీకి సిగ్గంత పెద్దగా సూట్ అవ్వదు గాని మ్యాటర్ ఏంటో చెప్పు.
నువ్వే చెప్పాలి.
నేనేం చెప్పాలరా?
నువ్వు నన్ను అదోలా చూస్తున్నావు.
ఆ
నువ్వు నన్ను అదోలా చూసావు, మ్యాటర్ ఏంటి చెప్పు.
నేనా? నిన్న అదోలనా? కోటర్ బాటిలంత హైట్ లేవు, నీకు మ్యాటర్ కావాలా? పోరా పో, పోయి పని చూసుకోపో.
క్వార్టర్ బాటిల్ అంత హైట్ లేకపోయినా మ్యాటర్ బీర్ బాటిల్ అంత ఉంది తెలుసా?
ఏంటి నీ లోపల బీర్ బాటిల్ అంత మ్యాటర్ ఉందా?
అవన్నీ ఆపు, నువ్వు నన్ను ఎందుకు చూసావో చెప్పు.
ఎలా చూశాన్రా?
ఇప్పుడు చూసావే అలాగే చూసావు, ఎందుకు చూసావు చెప్పు.
ఏ వీడంటే నన్ను డాంబర్లా అతుక్కున్నాడు.
ఇంకా అతుక్కోలేదు, చిన్న ఛాన్స్ ఇస్తే గట్టిగా అతుక్కుపోతా.
దేనికి?
నీ అందానికి.
చెప్పు తెగిపోద్ది.
చెప్పే కదా, కుట్టించేసుకుంటానులే.
రేయ్ మైండ్ తినకురా, నేను నిన్ను చూడడమేంట్రా?
అదిగో ఇప్పుడు చూస్తున్నావే అలాగే చూసావు. ఏమన్నా కావాలా చెప్పు.
ఏముందిరా నీ దగ్గర?
ఐస్ క్రీమ్ ఉంది పెద్దది, తీనా?
ఏది తీసి చూయించురా.
అయ్యయ్యో కరిగిపోయిందే.
ఇందుకేనారా అదోలా చూసావు ఇదోలా చూసావు అని బిల్డప్ ఇచ్చావు?
ఐదు నిమిషాలు ఆగు, కొత్త తీసుకొస్తా.
ఎందుకు? వద్దులే, ఈసారి వచ్చినప్పుడు కొనిద్దువు.
అది సర్లే, కానీ నువ్వు అదోలా చూసావు, ఎందుకు చూసావు చెప్పు.
ఒరే పొట్టి బాబు, నీకు దండం.
అదోలా చూసింది, నాకు పడిపోయినట్లే.
ఏంట్రా ఇవాళ హ్యాపీగా ఉన్నావు? ఏయ్ మీరెళ్ళి ఆడుకోండ్రా. మీరు వెళ్ళండి. ఏంట్రా?
అక్క నీకు విషయం చెప్పాలి.
ఏంటది? లవ్వా?
అక్క ఇన్నాళ్ళకి నా పర్సనాలిటీకి గ్లామర్కి దొరకాల్సిన వాల్యూ దొరికిందక్క.
ఏంట్రోయ్ కొత్తగా మాట్లాడుతున్నావు?
అక్క ఇన్నాళ్ళకి నేను ప్రేమ కొడుకునయ్యానక్క.
ప్రేమ కొడుకేంట్రా నీ మొహం?
మరి అదే నాకు మండేది. పెళ్లి పందిర్లో ఉన్నవాళ్ళు ఏమంటారు?
జగపతి బాబు.
అది కాదు, పెళ్లిలో ఉన్నవాణ్ణి.
వడ్డే నవీన్.
ఆహా.
సరే సరే, పెళ్లి పందిర్లో ఉన్నవాణ్ణి పెళ్లి కొడుకు అంటారు.
మరి ప్రేమ కౌగుల్లో ఉన్నవాళ్ళని ప్రేమ కొడుకు అని అంటారు.
ప్రేమ. అబ్బో, ఇంతకీ ఎవరి కౌగిల్లో ఉన్నావురా నువ్వు?
అది అది
ఇంతకీ ఆ అమ్మాయికి చెప్పావా?
చెప్పాను.
ఆ ఏమనింది?
ఊరుకునే ఉండి అదోలా చూస్తుంది.
అదోలా అంటే?
అదే అదోలా చూస్తుంది.
ఎవర్రా అమ్మాయి?
ఇదే.
ఏంటే
ఏంటే ప్రేమిస్తున్నావంట?
రే
ఎవరండి?
ఏయ్, ఆ పొట్టుడు అక్కడున్నాడే.
ఏ ఏడుస్తున్నట్టుండే పాపం, చూద్దాం పదా.
అబ్బో, వాడు పెద్ద జిడ్డే.
ఏ పాపం, పదవే చూద్దాం.
సరే పదా.
ఏంట్రా ఏమైంది? అర్థం కాలేదు. ఆకాశం ఏమంటున్నాడే?
నాకు అర్థం కావట్లేదే.
ఆ ఆకాశం భూమి కలవట్లేదా? అవి కలవవురా బాబు. మళ్ళీ ఏంటి? ఆ ఏంటి? ఆ ఆ
హలో, కమిట్ అవ్వమంటున్నాడే.
కొట్టానంటేనా? సరేలేరా ఆగు. ఓ కండిషన్, వన్ వీక్లో నువ్వు బాహుబలి సినిమాలోని ప్రభాస్లా తయారైరా, ఓకేనా? పద.
ప్రతిదీ ప్రభాస్ అంటే ఉన్న మగాళ్ళందరూ ఏమైపోవాలి?
ఏంటి పాపం వాడు అలా ఏడుస్తున్నాడు?
వాడికేంటో కావాలంట.
పాపం వాడికి ఏం కావాలో ఇచ్చేయొచ్చుగా.
అదేదో నువ్వే ఇచ్చేయిపో.
సరే.
ఏంట్రా?
నీ వెనకాత లవ్వు లవ్వు అని తిరిగితే నన్ను వీపీలా చూసావు కదా. నీకంటే కత్తిలాంటి కసక్ నా గర్ల్ ఫ్రెండ్ చేసుకున్నా. డబ్బులు డబ్బులు రూపాయి తీయవలసిన అవసరం లేదు తెలుసా, మొత్తం తనే ఖర్చు పెడుతుంది. నువ్వు అడిగేవు చూడు, నీకు ఎవరు పడతారు ఎవరు పడతారని. తను చూసావనుకో నువ్వే పడిపోతావు.
ఏదిరా చూపించు.
ఏంటి?
పోరి పోరిని చూపించురా.
బంగారం దా.
ఈ పొట్టాన్ని ఎలా లవ్ చేసావే నువ్వు?
కూల్ డార్లింగ్, నువ్వు వీళ్ళ పొట్టుని మాత్రమే చూసావు, కానీ నేను పొట్టుగానే చూసా. రా డార్లింగ్.
పోవే డార్లింగ్. లా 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 లా.
ఐడియా జీవితాన్ని మార్చేస్తుంది.
అమ్మో నా చెయ్యి విరిగిపోయింది. అబ్బో నా కాలు విరిగిపోయింది. రా బయటికి రా, డబ్బులు రా. అబ్బో అమ్మో
రాస్కల్, నా ముందే నీ వేషాల. ఉండు, నీ రోగం నేను కుదిరిస్తా.
రండి రా రే.
ఇదేంటి వెనక్కి వెళ్తున్నాడు?
పొట్టి వెధవ, ఉండు.
రే బంతి, నీ ప్లాన్ రివర్స్ అయినట్లుందిరా. జంపు. గురు రక్షించు గురు, ఈడెవడో నన్ను చంపబోతున్నాడు గురు, కాపాడు గురు.
బంతి ఏమనేదిరా? బంతి సార్ ఆపండి సార్.
అబ్బా చిల్లర వస్తుందని.
డే ఎన్నడా ఇది?
రే ఆగు, నీకు ట్రీట్మెంట్ నేను ఇస్తాను. Hello, police station.
Sir sir వద్దు సార్, వీడి బదులు నేను సారీ చెప్తున్నాను.
చూస్తుంటే మంచివాడిలా కనిపిస్తున్నావు, వీడెక్కడ దొరికాడయ్యా దొంగ వెధవా?
అవునండి సార్, దొంగను కాదు కొంగను కాదు, అసిస్టెంట్ మ్యూజిక్ డైరెక్టర్ని
అబో, మరి డైరెక్టర్ ఎవరు?
సార్, మా గురు.
Is it?
ఆమా సార్.
నువ్వు మ్యూజిక్ డైరెక్టర్వా?
అవును సార్, సినిమాలో ఛాన్స్ కోసం ట్రై చేస్తా ఉన్నాను.
అవును,
That is very nice. Meet me after two days.
Thank you sir.
నీతో పాటు ఈ పొట్టి వెధవను కూడా తీసుకురా. <laughs>
రే ప్రొడ్యూసర్ రా, రెండు దినాలా కలవాలి, మర్చిపోకు.
కలుద్దాం.